శ్రీ రామభద్రో విజయతేతరాం శ్రీ రామభద్రాయ నమః. Ramabhadra kshetramలో పునర్వసు నక్షత్ర మహోత్సవం ఈరోజు చాలా వైభవంగా ప్రారంభమైంది. మనకు వైశాఖ మాసంలో ప్రతి నెల చేసేటువంటి పునర్వసు నక్షత్ర మహోత్సవంలో లోక కళ్యాణార్థం ఒక్కరున్నా 100 మంది ఉన్నా 1000 మంది ఉన్నా కూడా Ramabhadra kshetramలో ఈ రోజు వరకు కూడా నిత్య స్వామివారికి అర్చన కానివ్వండి, అభిషేకం కానివ్వండి, కళ్యాణం కానివ్వండి, ఒకే విధానంగా జరుగుతుంది. రాముడి ప్రీత్యర్థం జరుగుతుంది. సీతారామచంద్రస్వామి ప్రీత్యర్థం పరివార సమేత శ్రీ రామభద్రస్వామి ప్రీత్యర్థం జరుగుతుంది. లోక కళ్యాణార్థం మనం 4 సంవత్సరాల క్రితం సంకల్పించుకున్నటువంటి యాగం సహస్రచండీ మహాయాగం. ఆ యాగం అమ్మ అనుగ్రహం, అమ్మ ఎప్పుడు ఆదేశిస్తే ఆదేశ ఉపదేశ అన్నట్టు ఆదేశ ప్రకారంగా ఆ యాగ మహోత్సవం కూడా ప్రారంభమవుతుంది. ఆ యాగానికి ఏర్పాట్లు కూడా మనకు అవుతున్నాయి. అతి త్వరలో జరిగేటువంటి యాగానికి ఇక్కడ మనం చూస్తున్నాం యాగశాలను చాలా విశేషంగా, అంటే శాశ్వతంగా దాదాపు ఎవరైనా కూడా ధార్మికంగా ఉపన్యాసాలు, తర్వాత ఈ యాగాలు ధార్మిక పరమైనటువంటి రుద్ర, శ్రీ రుద్ర, శ్రీరామ సంబంధమైనటువంటి ఎటువంటి కార్యక్రమం చేసుకున్నా కూడా అందరికీ అవకాశం ఉండాలి, ధార్మిక కార్యక్రమాలు జరగాలని చేస్తున్నాం. అలా రాముడి అనుగ్రహం. ఇక్కడ కళ్యాణ మహోత్సవాన్ని వేదమూర్తులు ప్రారంభం చేశారు. ఇక్కడ మా నాదస్వర బృందము, అదేవిధంగా సీతారామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహము. ఒకసారి మనం ఇక్కడ యాగశాల కూడా మనం చూడొచ్చు. సంబంధించిందే మనము రేపు పుష్యార్క యోగం కాబట్టి సహస్రచండీ యాగం అంటే అమ్మ దానికి ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటిది. అంటే ద్రవ్యం ఒకటే కాదు, శరీర అంటే శారీరకంగా తను ధన మన అన్నారు కదా, కాబట్టి ఎంతోమంది దానికి పరిశ్రమ కూడా అవసరము. అనేక చోట్ల నుండి స్వచ్ఛమైన ఆవు నెయ్యి, పసుపుతో సహా ఆర్గానిక్ వస్తువులు వాడదామని అమ్మ అనుగ్రహం ద్వారా అలాంటి సంకల్పం జరిగింది. అవన్నీ ఏర్పాటు చేసుకోవడానికి కూడా సమయం పడుతుంది. దాని నిమిత్తమై మనం నవచండీలు, శతచండీలు మనం చేస్తూనే ఉన్నాము. అలా రేపు పుష్యార్క యోగం రోజు నవచండీ యాగాన్ని మనం చేస్తున్నాము. ఈ యాగంలో మా రామభద్ర వైదిక బృందం అంతా కూడా మనకు ప్రారంభం నుండి ఉన్నటువంటి, స్టార్టింగ్ నుండి ఉన్నటువంటి పట్లూరు గురువుగారు ప్రతిష్టా మహోత్సవం చేశారు. కాసుల చంద్రశేఖర్ శర్మ గారు కానివ్వండి, తర్వాత మృత్యుంజయ శర్మ గారు, సాయి కిరణ్ శర్మ గారు, ఇలా ఎంతోమంది వైదిక బృందాలు చాలా ఉన్నాయి మనకు. మన క్షేత్రం అంటే ప్రధానంగా వేదభవన్. మనకు చాలా ఏ కార్యక్రమం ఉన్నా కూడా ప్రారంభం నుండి మాకు ఇక్కడ ఉపనయనాలు ఉన్నా ఏదున్నా కూడా అక్కడ నుండి ఆశీర్వచనానికి వస్తూ ఉంటారు. అలా తర్వాత ఇప్పుడు ప్రస్తుతము మనకు జూబ్లీహిల్స్ వేద పాఠశాల చిర్రావురి శ్రీరామ శర్మ గారు కానివ్వండి, అలా అనేక వేద పాఠశాలలతోని, తర్వాత అనేక ధార్మిక సంస్థలతోని మా దర్శనం అన్నయ్య, శ్రీనాథ్ అన్నయ్య, మహాదేవ్ అన్నయ్య, ఇలా అందరితోనే అనుబంధం ఉంది క్షేత్రానికి. అలా చంద్రశేఖర్ అన్నయ్య, వీళ్ళందరి ఆధ్వర్యంలో వీళ్ళందరినీ కూడా ఒక దగ్గరికి సమాయత్తం చేస్తూ మా ఫణి శశాంక్ అన్న, గోపీకృష్ణ అన్న ఇట్లా అందరినీ కూడా కలుపుకొని యాగం చేద్దామనేటువంటి సంకల్పం. ఇది కేవలం ఇక్కడ యజమానులు ఎవరు అంటే ప్రపంచంలో ఇది ఒక చాలా గొప్పనైనటువంటి విషయం ఏమిటి అంటే ఇది ఎవరికి కూడా నిష్కామం అంటే కామం లేకుండా కోరిక లేకుండా చేసేటువంటి యాగం, కేవలం లోకానికి అంకితం. కరోనా సమయంలో కరోనా అంతా కూడా తగ్గితే అమ్మ సంకల్పం అలా చేయించింది. ఆ సమయంలో ఎవరూ లేరు. మా మృత్యుంజయ శర్మ గారు వారి మిత్రుల్ని తీసుకొని వచ్చి నాకు ఇక్కడ శతచండీ యాగాన్ని చేయించారు వారు. అలా సాయి కిరణ్ శర్మ గారు, ఇలా అనేక మంది, ఇలా అనేక శతచండీలు, మా మాధవన్న హస్తినాపురం, ఇలా ఎంతో మంది క్షేత్రానికి అంకిత భావంతోనే ఉన్నారు. అలా అందరినీ సమాయత్తం చేస్తూ ఇక్కడ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు అనేక ప్రాంతాల నుండి ఇక్కడ పాల్గొంటారు. రామానంద దుబే గురూజీ గారు కాశీ నుండి, తిరుమల తిరుపతి దేవస్థానం నుండి రమణ దీక్షితులు గురువు గారు, వారు దేవస్థానం ప్రధాన అర్చకులు. అదేవిధంగా అరుణాచలం ప్రధాన అర్చకులు, ఇలా అనేక దేవాలయాల నుండి ప్రధాన అర్చకులు, కంచి నుండి ప్రధాన అర్చకులు, అలా కంచి స్వామివారి, శృంగేరి స్వామివారి, అలా మా చింతపల్లి సుబ్రహ్మణ్యం అన్న దుండిగల్, ఇలా వీళ్ళందరితోని ఏమిటి అంటే చాలా విశేషం. రాముడి అందరి వాడు అనడానికి ఇదే నిదర్శనం. అందరితోనూ కూడా ఒక ఆత్మీయ అనుబంధం. కంచి స్వామి వారు రావడానికి మా చింతపల్లి సుబ్రహ్మణ్యం అన్నయ్య, మా శ్రీనాథ్ అన్న, మహాదేవ్ అన్న చాలా ప్రధాన కారణం. ఇలా అందరూ కూడా పాల్గొంటున్నారు. ఇలా యాగశాల ఏర్పాటు కూడా జరుగుతుంది. ఆ తేదీలు అనేటువంటివి అతి త్వరలో కూడా నిర్ణయిస్తాం. అప్పటి వరకు ఈ దేవాలయంలో నిత్యము కూడా అమ్మవారికి సంబంధించినటువంటి చండీ సంబంధమైనటువంటి కొన్ని ఉపదేశ మంత్రాలు కానివ్వండి, జప సంబంధమైనటువంటివి, తర్వాత సంపూర్ణ నవగ్రహ జపాలు, ఇవన్నీ కూడా ఒక మాకు అంటే ప్రారంభం నుండి మాకు ఒక మార్గనిర్దేశం చేస్తున్నటువంటి గురువుగారు వారు చెప్పారన్నట్టు కొంత రామ మూల మంత్రము, సుదర్శన జపము, ఇవన్నీ కూడా దేవాలయంలో చేయించమని, అవన్నీ కూడా ఈ వైశాఖ మాసం అంతా కూడా జరుగుతుంది. అలా కళ్యాణ మహోత్సవం కూడా ప్రారంభమైంది. అందరికీ కూడా రామభద్రస్వామి క్షేత్రంలో గోసేవ, వేద సేవ, తర్వాత అనేక ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటున్నటువంటి వారికి మేము ఎప్పుడూ ఒకటే కోరుకుంటుంటాము, సంపద అంటే డబ్బు ఇవ్వగానే సరిపోదు, శారీరకంగా ఇక్కడ సేవ చేస్తారు, మానసికంగా చేస్తారు. నిన్న మనమందరం బ్రాహ్మణ సేవా సమితి వారు కూడా ఇక్కడికి వచ్చి వారు కూడా ఉపనయనం చేసుకోవాలనేటువంటి ఒక సంకల్పంతో సామూహిక ఉపనయనాలు చాలా కొంతమంది ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారికి కానివ్వండి, లేదు ఉపనయన బలం లేకుండా కొంతమంది ఉన్నటువంటి వారికి అలా శంకర జయంతి రోజు చేయాలని సంకల్పం చేసి చేశారు. అలా ఆ మనమందరం బ్రాహ్మణ సేవా సమితి మా రామభద్ర కుటుంబ సభ్యులు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా రామానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మన క్షేత్రం మీద చాలా వాత్సల్యంతోని ఒక ధార్మిక చింతనతోని మేమంతా కూడా మనమంతా కూడా వేద సేవ, తర్వాత ధర్మ మార్గంలో వెళ్ళాలి. ఇక్కడ ఈ క్షేత్రానికి వచ్చినంత మాత్రము చేత అంటే అనేక వైరాలు ఉండొచ్చు బయట, కానీ శృంగేరికి వెళ్తే ఏ విధానంగా వైరాలన్నీ తొలగిపోతాయో ఈ రామభద్ర క్షేత్రానికి వస్తే కూడా అన్నీ కూడా తొలగిపోయి ఒక చెట్టుతోని, ఒక పుట్టతోని, ఒక రాముడితోని, ఒక ఆంజనేయ స్వామితోని, గోవులతోని, ఇక్కడ చిన్న పిల్లలతోని, నాద విద్వాంసులతోని అలా ప్రశాంత చిత్తంతోని ఐక్యంగా సఖ్యంగా ఉంటారు. ఇది క్షేత్ర మాహాత్మ్యం. రామానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు అని చెప్పి పునర్వసు నక్షత్ర మహోత్సవంలో పుణ్యాహవాచన కార్యక్రమం అయింది. తదుపరి కార్యక్రమం ఉంది కాబట్టి అందరికీ రామభద్రస్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. జై శ్రీరామ్.